పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్ర రచయిత జువంగుల నాగభూషణ దాసు నూట యాభై నుండి నూట యాభై ఐదు పేజీని మనం చూసినట్టయితే అక్కడ అనేక సందర్భాలు మనకు కనబడుతున్నాయి. బ్రాహ్మణులు చెడిపోయి వారు వేదాలకు, శాస్త్రాలకు, యజ్ఞాలకు, యాగాలకు దూరమైపోతారని, అదేవిధంగా తల్లి బిడ్డలు తగులాడుకునే రోజులు వస్తాయని, అలాగే మరి ప్రజలు వారు గొడవలు పెట్టుకుని రచ్చకొట్టలకు చేరిపోతారని ప్రళయానికంటే ముందు విషయాలు చెప్తూ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, చెప్పలేదని అనుకపోయేరు జనులార గురుడి చేరి మ్రొక్కక బ్రతుక నేర్చేరు, తప్పదిదిగో గురుని వాక్యం తప్పుదోవల పోయే వారికి ఎప్పుడో ఏ వేళనో మరి ఆకాశం బ్రద్దలవును, ఆరు మతములు ఒక్కటవును, వ్రేళ్ళు కాదోయ్ శ్రీ పోతులూరి విభోగ సంతరాయిలు. ఆ రోజు మొత్తం ఆకాశాలన్నీ కూడా బ్రద్దలైపోతాయని ఈ యొక్క పద్యంలో చెప్పడం జరిగింది. అలాగే ఆయన విషయం చెబుతూ ఇందులోనే ఉన్నటువంటి మంత్రాలు ఏంటంటే, బ్రహ్మని నేనని భ్రమింపజేసే జైరాగులొచ్చేను, సొమ్ములు వారికి చెల్లించి కొందరు శోకిస్తూ ఉంటారు. ఈరోజు బాబాలు, ఫకీర్లు వీళ్ళందరినీ కూడా బ్రహ్మని నమ్మేసి వారికి సొమ్ములు ఇస్తున్నారు. తర్వాత వారు ఉడాయించిన తర్వాత వీరు శోకిస్తూ కూర్చుంటున్నారు. అలాగే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు, చిల్లర రాళ్లకు మ్రొక్కుతూ ఉంటే చితము చెడునుర ఒరే ఒరే, చిల్లర రాళ్లకు మ్రొక్కుతూ ఉంటే చితము చెడునుర ఒరే ఒరే, ఒక్కడైన ఆ పరమేశ్వరునకు మ్రొక్కి చూడరా హరే హరే. ఈ విధంగా అనేక విషయాలు ప్రళయానికి సంబంధించిన విషయాలు చెబుతూ మరి ఆ ప్రళయానంతరం మీరు రక్షించబడాలంటే నిజ దైవాన్ని ఆరాధించాలని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అనేక విషయాలు చెప్పారు. కాబట్టి మీ ప్రశ్నకు సమాధానం దొరికిందని ఆశిస్తున్నాను.